హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లోని వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారని thank you so much చూసేవారందరికీ. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి వరలక్ష్మి పూజ ఉంది కదండి, అప్పుడు వీడియో అండి. వరలక్ష్మి పూజ శుక్రవారం చేసుకున్నాను. రెండవ శుక్రవారం అయితే నేను పూజ చేసుకున్నానండి. నాకైతే బుధవారం నుంచి అయితే హెల్త్ కొంచెం బాగాలేదు. సరే అని చెప్పేసి పూజ చేస్తాను చేసుకుంటాను.
ఇంకా పూజ అయితే మనసులో చేయాలని ఉంది, కాకపోతే ఇల్లంతా పని చూడండి, చాలా అంటే చాలా పని ఉంది. అందులోనూ హెల్త్ అస్సలు బాగాలేదు, అసలు చేయగలుగుతానా లేదా అని చెప్పేసి అనుకుంటున్నా. కానీ ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే పూజ చేయాలని అయితే డిసైడ్ అయ్యానండి. నాకు పెళ్ళై 4 సంవత్సరాలండి. 4 సంవత్సరాల నుంచి పూజ అయితే చేస్తాం చేస్తాం అనుకుంటున్నాను. బట్ అయితే నాకు కుదరలేదు. కొన్ని కొన్ని కారణాల వల్ల ఏదో ఒకటి ఆ రోజుకి చేయకుండా వచ్చే విధంగా కొన్ని కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అలాగా పూజ అయితే చేయకుండా ఉన్నాను. చూడండి ఇక్కడ ఎలాగంటే అలా ఉందండి ఇల్లంతా, ఎంత మెస్సీగా ఉందంటే అంత మెస్సీగా ఉంది. ఇంకా అదంతా ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా సరే అని చెప్పేసి సరే వన్ బై వన్ చేసుకుందాము అని చెప్పేసి ఎక్కడెక్కడే ఉన్నాయి చూడండి. ఇంకా వస్తువులు ఈ రూమ్ బెడ్రూమ్లు రెండు అలాగే ఉన్నాయి, ఇంకా గిన్నెలు అలాగే ఉన్నాయి, ఇంకా ఎక్కడ వస్తువులు అంటే అక్కడే ఉన్నాయి. బట్ ఏంటంటే పూజ అయితే చేయాలని మనసులో అనుకున్నాను. ఇంకా తర్వాత అయితే కొంచెం ఓపిక అయితే చేసుకున్నానండి. గురువారం అయితే మార్నింగ్ నుంచే పని అంతా స్టార్ట్ చేశాను. గిన్నెలన్నీ తోముకున్నాను, ఇంకా సామాన్లన్నీ సర్దుకుంటూ ఉన్నానండి. అందులోనూ ఇద్దరు పిల్లల్ని కదా, వాళ్ళిద్దరిని చూసుకుంటూ ఇంకా ఇంటి పని చేసుకోవాలంటే చాలా కష్టం. సరే అని చెప్పేసి నాకు వీలైనంత వరకు ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు అయితే నేను వర్క్ అయితే కంప్లీట్ చేశానండి. అందులోనూ చూడండి ఫ్రిడ్జ్ మీద ఎక్కడంటే అక్కడ మట్టి అంటే దుమ్ము ధూళి మొత్తం చాలా ఉంది, డస్ట్. అందులోనూ వస్తువులు అంటే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తున్నారు. కర్టన్స్ ఉతకలేదు, ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి కొన్ని వాష్ చేయాల్సినవి, అవి కూడా వాష్ చేసేసాను. అంటే నాకు అమ్మవారు అంత శక్తిని ఇచ్చారు. నాకు బుధవారం వరకు అయితే హెల్త్ చాలా అంటే చాలా బాగాలేదు. తర్వాత గురువారం కొంచెం పర్లేదు. కానీ నేను పసుపు నీళ్ళంతా చల్లేసుకొని అవంతా కర్టన్స్ అని ఏం తీయనవసరం లేదులే అనుకున్నాను. కానీ అమ్మవారు మన ఇంటికి రావాలనుకుంటున్నారు కాబట్టి అమ్మవారే నాకు శక్తినిచ్చి అన్నీ అయితే చేసేసుకున్నానండి. ఇంకా చేసేసుకొని ఇంకా టౌన్కి అయితే వెళ్ళాము. టౌన్కి అయితే వెళ్ళేసి ఇంకా కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నానండి. అమ్మవారికి పూజా సామాగ్రి అంతా తెచ్చుకున్నాను. ఫ్లవర్స్ కానీ, ఫ్లవర్స్ అయితే నేను బుధవారమే తెచ్చుకున్నానండి. కేజీ బంతి పూలు వచ్చేసి 200 అలా ఉన్నాయి. ఇంకా రోజా పూలు ఉంటాయి కదా, నాటు రోజా పూలు, అవి వచ్చేసి 80 రూపీస్ ఏమో ఉన్నాయి, 80 రూపీస్ దాకా ఉన్నాయండి. ఇంకొచ్చేసి నేను కలువ పూలు కూడా తీసుకున్నానండి. కలువ పూలు రెండు వచ్చి 50 రూపీస్ అని చెప్పారు. సరేలే అని చెప్పేసి కలువ పూలు కూడా రెండు తీసుకున్నాను. ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇంకా ఫ్రూట్స్ కూడా ఒక 5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంకా వచ్చేసానండి, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇంకా నైట్కి డిన్నర్ పెట్టాలి కదండి. సరే అని చెప్పేసి ఇంకా నైట్కి అరటికాయ తాలింపు చేశాను, ఇంకా అన్నం చేశాను, రసం కొంచెం ఉంది. సరే అని చెప్పేసి వాళ్ళిద్దరికీ అన్నం అయితే చేసేసానండి. వాళ్ళకి రైస్ కూడా పెట్టేశాను. ఇంకా అయితే గోరింటాకు పెట్టుకోవాలి కదా, గోరింటాకు కూడా మధ్యాహ్నం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళానండి. అక్కడికైతే వెళ్ళేసి గోరింటాకు, ఇంకా అమ్మవారికి ఇష్టమైన తులసాకులు, మామిడి ఆకులు, మర్మం అవన్నీ దొరికాయి. అవన్నీ అయితే అక్కడి నుంచి కోసుకొని వచ్చాను. కొంచెం కొంచెం కోసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఆ కర్టన్స్ అన్నీ వేసుకున్నానండి. వాష్ చేస్తున్నాను కదా, అవన్నీ వేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ చూడండి, మర్చిపోయాను. ఆ వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి 250 అంత అండి. ఇంకా నేను కూడా హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా అయితే ఇంటికి వచ్చేసాను. చూడండి, నేను నా పాటికి వంట చేసుకుంటేనే నా కొడుకు అయితే ఎక్కి వంట ఎలా చేస్తుందని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. వాడికి వంట అంటే చాలా ఇష్టం అండి. నేను కుక్ చేసేటప్పుడు అంతా అలా కూర్చొని ఉంటాడు. ఇంకా నేను కలువ పూలు అయితే తీసుకున్నాను కదా, ఆ కలువ పూలు ఏం చేశాడంటే నేను బయటకు వెళ్ళేసి వచ్చే లోపల ఇంకా రెక్కలన్నీ చించేశాడండి. ఇంకా సరే అని చెప్పేసి అవి వాటర్లో అయితే వేసి పెట్టాను. ఇంకా దాసాని పువ్వులు అవి కూడా కోసుకొచ్చానండి. అవి కూడా అన్నీ వాటర్లో వేసి పెట్టాను, మార్నింగ్ ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా చూడండి, ఇంకా చిన్న పిల్లలతో అలా ఉంటుంది, వాళ్ళని చూసుకోవడానికే నాకు సరిపోతుంది. ఇంకా ఇద్దరు పిల్లలకైతే స్నానం చేయించేసానండి. స్నానం చేయించేసి వాళ్ళిద్దరిని అయితే పడుకోబెట్టేశాను. పడుకోబెట్టేసిన తర్వాత ఇంకా ఇద్దరు పిల్లలకైతే ఫుడ్ పెట్టేసి ఇద్దరిని అయితే పడుకోబెట్టేసానండి.
నా వర్క్.
వాళ్ళైతే ఇద్దరు నిద్రపోతున్నారు. ఇంకా ఆ బెడ్రూమ్ అయితే ముందుగానే తుడిచేసానండి. తుడిచేసి ఇంకా పిల్లల్ని అయితే పండేసేసాను. అంటే మళ్ళీ ఆ సౌండ్స్ వస్తే వాళ్ళు లేస్తారు అని చెప్పేసి వాళ్ళు మేల్కొన్నప్పుడే నేను ఆ బెడ్రూమ్ అంతా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మిగిలిన రూమ్స్ అయితే ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేయాలి. ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చానండి. లక్ష్మీదేవి పటము పగిలిపోయిందండి. ఇంతకుముందు వేరే ఇంటి నుంచి ఒక ఇంటికి షిఫ్ట్ అయ్యే లోపల అప్పుడు పగిలిపోయింది. ఇంకా కొత్తగా అయితే లక్ష్మీదేవి పటం కూడా తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా తెచ్చుకున్నానండి. ఇంకైతే ఇంట్లో పనే ఇంకా చేసుకోవాలి. సరే అని చెప్పేసి ఇంక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా పిల్లలకి టిఫిన్ కావాలి కదా, ఇంకా సరే అని చెప్పేసి ఇడ్లీకి అయితే వేసానండి. అవి అయితే మిక్సీ పడుతూ ఉన్నాను. ఇడ్లీ వేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. మా అమ్మని అడిగైతే చెప్పించుకొని ఎలా చేయాలి అని చెప్పేసి అడిగి మా అమ్మ చెప్పారు 1:2 రేషియో అని చెప్పి. సరే అని చెప్పేసి ఇంకా ఇడ్లీకి అయితే వేస్తున్నాను. ఇలా ఉంటుందండి. అంటే మళ్ళీ మార్నింగ్ లేగానే వాళ్ళు లేగానే టిఫిన్ ఖచ్చితంగా పెట్టాలి కదండి, చిన్నపిల్లలు కదా. మనకి ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా వాళ్ళైతే ఆకలికి ఆగరు కదండి. వాళ్ళకైతే వాళ్ళకి వాళ్ళకి ఫుడ్ కానీ పెట్టేసామనుకో వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ
ఇంకా ఇడ్లీ అయితే కలిపి పెట్టేశానండి. కలిపి పెట్టేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఫ్లవర్స్ అయితే అల్లానండి. ఫ్లవర్స్ మార్నింగ్ కావాలి కదా అని చెప్పేసి ఫ్లవర్స్ అన్నీ అల్లి పెట్టుకున్నాను. అల్లి పెట్టేసుకొని ఇంకా బంతి పూల మాలలన్నీ కుట్టేశానండి. కుట్టేసి ఇంకా హెడేక్గా ఉండేసరికి పడుకునేసాను. ఇంకా నిద్ర చాలా ఎక్కువ వచ్చేసిందండి. ఇంకా నేను మార్నింగ్ లేస్తానో లేలేనో అనిపిస్తూ ఉంది. కానీ మా వారు 3:30కి అలా లేపేశారు. అమ్మ మంచి పని అయింది అనుకొని లేచేసి 3:30 నుంచి అయితే ఇంకా స్టార్ట్ చేశానండి పని చేయడము. ఇంకా అప్పటికే నేను నైట్ అయితే ఇల్లు కూడా తుడవలేకపోయానండి. ఎందుకో తలనొప్పి వచ్చేసింది. ఎవరితో అయినా ఎక్కువసేపు కానీ ఫోన్లో కానీ మాట్లాడితే తలనొప్పి అయితే వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా నైట్ ఇల్లు కూడా తుడవలేదు. ఇంకా సరే అని చెప్పేసి త్వర త్వరగా లేచేసి ఇల్లు అయితే తుడిచేసి దేవుళ్ళు మాత్రం నైట్ కడిగి పెట్టేశానండి, శుక్రవారం కదా అని చెప్పేసి. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా ఎర్లీ మార్నింగ్ 3:30 4కి ఆ టైంలో అయితే ఇంకా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఆ టైంలో అయితే ముగ్గు పెడుతున్నానండి. ఇంకా బయట చెత్త అంతా చాలా ఉన్నింది, అదంతా నేను మా వారిద్దరం తీసుకుని వెళ్ళేసి పడేసి ఇంకా బయట అంతా నీట్గా మా వారైతే ఇంకా మామిడాకులు ఇంకా బంతి పూలు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడైతే ముగ్గులు వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా లేలేదండి, ఎందుకంటే ఇప్పుడు టైము 3:30 4 అయింది కాబట్టి వాళ్ళు లేలేదు. ఇంకా రోలు అవన్నీ నైటే కడిగి పెట్టేశాను. అవి కూడా అయితే నీట్గా అయితే పసుపు కుంకుమ పెట్టి పూజ చేశాను. పూజ చేసిన తర్వాత ఇంకా అమ్మవారిని అయితే మా వారు డెకరేషన్ చేశారండి. అంటే మొన్న బస్తా నిండా నిమ్మకాయలు అయితే తీసుకొచ్చినాము. సరేలే స్టేజ్ లాగా నిమ్మకాయలే కడదాము అని చెప్పేసి నిమ్మకాయలతో అయితే మేము స్టేజ్ లాగా కట్టామండి. స్టేజ్ లాగా కట్టేసి మాకైతే కలసం పెట్టుకునే ఆనవాయితీ అయితే లేదు. సో అందుకోసం అని చెప్పేసి మామూలుగా కిందంతా నిమ్మకాయలాగా స్టేజ్ లాగా కట్టి దానిపైన అరిటాకు వేసి బియ్యం వేసి అమ్మవారిని అయితే కూర్చుని పెట్టానండి. కూర్చుని పెట్టేసి 5 రకాల ఫ్రూట్స్ తెచ్చాము. ఇంకా నేనైతే 3 రకాలైతే ఇంట్లో అయితే చేశానండి, ప్రసాదాలు చేశాను. పొంగలి, ఇంకా పులిహోర, దద్దోజనము అయితే చేశానండి. గుగ్గులు కూడా ఉడకబెట్టాను. ఇంకొకటి ఏంటంటే పాలు పెట్టాను. 5 రకాలుగా చేశాను. ఎందుకంటే నాకు ఎక్కువ చేయడానికి టైం లేదు, అందులోని పిల్లలు ఏడుస్తూ ఉన్నారండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. పూజ అంటే చాలా అంటే చాలా బాగా అయితే కుదిరిందండి ఈ సంవత్సరం. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారు సాక్షాత్తు మా ఇంటికే వచ్చినట్లు నాకు అనిపించింది. అలాగే మీరు కూడా వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు మీకు కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకు కూడా హారతి అన్నీ ఇచ్చేసానండి. మా వారికి కూడా హారతి అంతా ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా వాయినాలు ఇవ్వాలి కదండి. ఇక్కడ మేము ఉండేది రెంటెడ్ హౌస్, ఇక్కడ నాకు ఎవరు అంత సరిగ్గా తెలియదు. సరే అని చెప్పేసి ఇంకా మా ఓన్ హౌస్ కడుతున్నాం కదా, అక్కడికైతే వెళ్ళేసి ఇంకా వాయినాలు అయితే అందరికి ఇచ్చేసానండి.
వాయినాలు ఇచ్చేటప్పుడు కూడా నాకు చాలా సంతోషం వేసింది. అమ్మవారి దగ్గరికే వెళ్ళి వాయినాలు అయితే ఇచ్చానండి. అమ్మవారికి ఇచ్చాను, ఇంకా 4 మెంబర్స్కి అయితే ఇచ్చాను. Thank you so much ఈ వీడియో చూసినందుకు.
బాయ్ అండి.